శ్రీ శైవక్షేత్రము శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయన పుణ్యకాలం, ఆశ్వేజ మాసము, శుక్లపక్షము. ఈరోజు ఆదివారము. షష్ఠి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్నది. రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తదుపరి సప్తమి. జ్యేష్ఠ నక్షత్రము ఈరోజు రాత్రి మూడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉన్నది. తదుపరి మూలా నక్షత్రం. ఇక ఈరోజు కర్కాటక రాశి వారి యొక్క ఫలితం. రాశి వారికి ఈరోజు చతుర్థ స్థానంలో కుజుడు మరియు భాగ్యంలో ఉన్న రాహువు నాకు స్వల్ప దోషకారిగా కనిపిస్తున్నాడు. కావున గురుగ్రహ దోష నివారణకు, కుజగ్రహ దోష నివారణకు, రాహుగ్రహ దోష నివారణకు మన క్షేత్రంలో ఉన్న శివాలయంలో కానీ, అమ్మవారి యొక్క దేవాలయంలో కానీ, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో కానీ ఏమైనా ఆ స్వామికి సంబంధించిన పూజలు ఉంటాయి, అవి చేయించుకున్నచో శుభం జరుగుతుంది. అయితే గురుగ్రహానికి సంబంధించిన వారు దక్షిణామూర్తి వారు, మరియు రాహుగ్రహానికి సంబంధించిన వారు అమ్మవారు, మరియు కుజగ్రహానికి సంబంధించిన వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కావున ఈ కర్కాటక రాశి వారు ఈరోజు ఆ గ్రహ దేవతలను పూజించటం వలన వారి యొక్క సంకల్పము, మనోభీష్టము తప్పగా నెరవేరును. శుభం భూయాత్. ఓం నమః శివాయ.